Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం హెల్దీ అండ్ టేస్టీ అయిన లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ లడ్డూలు ఒక్కటిచ్చినా చాలు, రోజులోని కావాల్సిన ప్రోటీన్స్ అండ్ న్యూట్రియంట్స్ పిల్లలకి ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ లడ్డూలు తయారు చేసుకునే ముందు మా ఛానల్లో అన్ని వీడియోస్ని చూసి లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డూలు తయారు చేసుకుందుకి మేము ఒక కప్పుడు ఫ్లాక్స్ సీడ్స్, ఒక కప్పుడు బాదం, ఒక కప్పుడు పల్లీలు, అలాగే హాఫ్ కప్ కిస్మిస్, half cup pumpkin seeds, half cup sunflower seeds, half cup cashews, అలాగే హాఫ్ కప్ ఏమోని ఖర్జూరం తీసుకున్నాము. ఫ్లాక్స్ సీడ్స్లో అధికంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉంటాయి. అలాగే అది ఒక good source of fibre, protein and healthy fats, essential nutrients, అలాగే థయమిన్, కాపర్, మ్యాంగనీస్, మెగ్నీషియం అందులో ఉంటాయి. పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, వాటిల్లోని ఎక్కువ శాతం ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. అలాగే దాంతోపాటు అధిక శాతంలో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. బాదాంలో ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, ఫ్యాట్ ఉంటుంది, హెల్తీ ఫ్యాట్ అన్నమాట. అలాగే విటమిన్ ఈ, మ్యాంగనీస్ కూడా ఉంటాయి. అలాగే క్యాష్యూస్లో ప్రోటీన్స్ ఉంటాయి, హెల్తీ ఫ్యాట్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, vitamin K, manganese, copper, magnesium, iron, అలాగే ఇంకా జింక్ కూడా ఉంటుంది. అలాగే పల్లీలు అంటే గ్రౌండ్ నట్స్ లేదా పీనట్స్లోని పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్, బి విటమిన్స్లోని B1, B3, B9, అలాగే folate, manganese, magnesium, copper, phosphorus కూడా ఉంటాయి. కిస్మిస్లో అంటే డ్రైడ్ గ్రేప్స్లోని ఫైబర్, ఐరన్, కాల్షియం, పొటాషియం, అలాగే ఇంకా చాలా న్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి. సన్ఫ్లవర్ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్ ఈ ఉంటుంది, హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, B vitamin like niacin, pantothenic acid, B6, అలాగే ఫోలేట్ కూడా ఉంటాయి. వాటితో పాటు copper, iron, zinc, magnesium, selenium, manganese, protein, అలాగే ఫైబర్ కూడా ఉంటాయి. వీటితో పాటు మనం హనీ కూడా యూస్ చేస్తాం. హనీలోని న్యూట్రియంట్స్ కూడా ఉంటాయండి. ఏముంటాయంటారా? కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, న్యాచురల్ షుగర్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటాయి, అలాగే ఇంకా ఎన్నో ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ ఉండలు చుట్టడానికి మనం కౌగీని యూస్ చేస్తున్నాం. కౌగీలోని ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే vitamin A, vitamin E, vitamin K, అలాగే విటమిన్ డి కూడా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ముందుగా ఒక పెనంలోని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని దాంట్లో మనం తీసుకున్న బాదం పప్పులు వేసి వేయించుకోవాలి. నెయ్యిలో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి, నూనెలోనైనా మనం వేయించుకోవచ్చు.
అవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెయ్యి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆవు నెయ్యి ప్రయోజనాలు కూడా మేము మా ఛానల్లో పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు అందులోనే క్యాష్యూస్ కూడా వేసి వేయించుకుంటున్నాం. ఆవు నెయ్యిని ఆయుర్వేదంలో అమృతం అని పిలుస్తారండి. ఎందుకంటే అది ఎన్నో అనారోగ్యాల్ని మనకి తగ్గిస్తుంది కాబట్టి. క్యాష్యూస్ అయిపోయిన తర్వాత తీసి దాంట్లోనే మనం పల్లీలు అంటే గ్రౌండ్ నట్స్ కూడా వేసి వేయించుకుంటున్నాం. ఆవు నెయ్యి అనేది ఎసిడిటీ, డైజెషన్ లాంటివి, ఇండైజెషన్స్ లాంటివి అన్నిటినీ తొలగిస్తుందండి. తగ్గించడంలో చాలా హెల్ప్ఫుల్. అలాగే ఐసైట్ కూడా చాలా పెరుగుతుంది. అలాగే ఎన్నో ఆయుర్వేద ఫార్ములాస్ అంటే ఎన్నో ఆయుర్వేద మందుల్లో కూడా వాటిని వాడతారు. అయిపోయిన తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేయించుకోవాలి. అన్నీ విడివిడిగా వేయించుకోవాలండి, కలిపి కాకుండా. ఆవు నెయ్యిని రోజు కొంచెం తీసుకోవడం వల్ల మనకి ఆకలి పెరుగుతుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ నేచర్ అనేది ఉంటుంది దాంట్లోని. మినరల్స్ అలాగే ఫ్యాటీ యాసిడ్స్ అవి కూడా మన బాడీలో అబ్జర్బ్ చేసుకుందికి ఆవు నెయ్యి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల రోజు కొంచెం కొంచెం అమౌంట్లో తీసుకోవడం చాలా మంచిది ఒంటికి. సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకున్నాక పంప్కిన్ వేసి రోస్ట్ చేసుకుంటున్నాను అండి. ఆర్డర్ ఇలాగే ఆర్డర్లోనే మనం రోస్ట్ చేయాలి అని ఏం లేదండి. వేయించడం, రోస్ట్ చేయడం మనం ఏ ఆర్డర్లో అయినా చేసుకోవచ్చు. అన్నీ వేయించడం ఇంపార్టెంట్ అంతే. చాలా హెల్తీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ అందించడానికి రోజు ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. 2-3 తిన్నా ప్రాబ్లం ఏం లేదు. వేగిపోయిన తర్వాత వాటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ని వేసి వేయించుకుంటున్నాం. అంటే అవిసె గింజలండి. అవిసె ఆకులు కూడా తినడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. వాటిని పూర్తిగా వేయించుకున్న తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం. కార్తీక మాసంలో ఖచ్చితంగా అవిసె ఆకుల్ని తినాలి అని చెప్తూ ఉంటారండి. ఎందుకంటే ఆ విధంగానైనా సరే మనకి పోషకాలు అనేవి మన బాడీలోకి వెళ్తాయని ఉద్దేశం అండి. ఇప్పుడు మిక్సీ తీసుకుని దాంట్లోని డ్రైగా ఉండేవన్నీ ఒక్కొక్కటిగా మనం మిక్సీ చేసి ఉంచుకోవాలండి. అంటే ఆల్మండ్స్కి ఆల్మండ్స్, క్యాష్యూస్కి క్యాష్యూస్, అలాగా డ్రైగా ఉన్నవన్నీ ఫస్ట్ చేసేసుకోవాలండి. డ్రైవి అయిపోయాక ఇప్పుడు కిస్మిస్ అలాగేను ఖర్జూరం కూడా వేసి మనం మిక్సీ చేసుకోవాలండి. వాటిని వేయించడం గట్టా ఏం అక్కర్లేదండి, డైరెక్ట్గా నేను ఇగో ఇలా మిక్సీ చేసుకున్న పొడి అంతా ఉంది కదా, ఈ మిక్సీ చేసిన ఖర్జూరం కిస్మిస్ కూడా అందులో వేసి కలుపుకోవాలండి. బాగా పేస్ట్ అయ్యేటట్టు చూసుకోండి. ఇంకా ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా గ్రైండ్ చేసిన తర్వాత.
ఈ కిస్మిస్ అవి వేసాక కొంచెం కలపబడుతుందంటే కొంచెం పేస్టీగా ఉంటుంది కదా, స్టిక్కీగా, దాంతో కొంచెం కలపడానికి ట్రై చేయండి. ఆ తర్వాత దాంట్లోనే మనం హనీ వేసి నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటాం. హనీ ఎంత కావాలంటే అంత వేసుకుని, అంటే కిస్మిస్ పుల్లగా ఉన్నాయా తీయగా ఉన్నాయా అంటే మనకి కావాల్సిన స్వీట్నెస్ బట్టి, అంటే వేరేగా మనం షుగర్ అవి ఏం యాడ్ చేసుకోక్కర్లేకుండా వీటితోనే స్వీట్నెస్ని తెప్పించుకుంటున్నాం. న్యాచురల్గానే స్వీట్నెస్ ఉండేట్లాగా మనం చూసుకుంటున్నాం అండి. షుగర్ అవి మళ్ళీ ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ అవి ఏం లేకుండా. అలాగే కొంచెం గీ వేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా పూర్తిగా కలుపుకోవాలండి. మొత్తం అన్నిటికీ కూడా హనీ గీ అనేది పట్టే విధంగా మొత్తం అంత పార్ట్కి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఉండల్లా లడ్డూల్లా చేసుకోవాలండి. రౌండ్గా ఉంటే పిల్లలు చూడడానికి కొంచెం ప్లీజీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. ఏ షేప్స్ అయినా మనం చేసుకోవచ్చు అండి. లేదా స్టార్ షేపుల్లో గట్రా మౌల్డ్స్లో పెట్టుకుని ఆ షేప్లాగైనా చేసుకోవచ్చు. లేదా లడ్డూల్లా ఇలాగ సర్కిల్స్ చేసుకుని కూడా తినచ్చు. షేప్ అనేది మన ఇష్టమే, కానీ మనకి అన్ని ఆహారం అదే మొత్తం అన్ని న్యూట్రియంట్స్ వెళ్ళడం కోసమే వీటి పర్పస్. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.